5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ ఘనంగా ప్రారంభించింది. తాత్కాలిక కెప్టెన్ అయిన బుమ్రా అద్భుతంగా తన ఇండివిజువల్ గేమ్ని సూపర్గా ఆడుతూనే కెప్టెన్గా కూడా 100కి 100 మార్కులు వేసి కంగారులను కంగారు పెట్టడమే కాకుండా తన జట్టును యువ ఆటగాళ్ల అలాగే సీనియర్ ఆటగాళ్ల సమ్మేళనంతో చాలా అద్భుతంగా ముందుకు తీసుకువెళ్లాడు. ఇక మ్యాచ్ అనంతరం జస్ప్రీత్ బుమ్రా మాట్లాడుతూ చాలా షాకింగ్ విషయాన్ని చెప్పాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, సిరీస్ను చక్కగా ఆరంభించడం సంతోషంగా ఉంది. తొలి ఇన్నింగ్స్లో ఒత్తిడికి గురైన తర్వాత గొప్పగా పుంజుకున్న తీరు పట్ల నేను గర్వపడుతున్నాను. మొదటి 2 రోజులు మేము చాలా టెన్షన్ పడ్డాం, విపరీతమైన ఒత్తిడిలో ఉన్నాం. 2018లో పెర్త్లో ఆడినప్పుడు వికెట్ తొలుత సాఫ్ట్గా ఉంది, ఆ తర్వాత వేగం వేగంగా మారిపోయింది. ఆ అనుభవంతో పోలిస్తే ఈ వికెట్ చాలా ఘాటు తగ్గింది. ప్రక్రియ సామర్థ్యంపైనే నేను నమ్ముతాను. అనుభవం ఎంతో ముఖ్యం. అదే ఆటలో భిన్నంగా చేయడానికి సహాయపడుతుంది. మూడో రోజు ఆట ముగిసిన తర్వాత, అంటే విరాట్ కోహ్లీ సెంచరీ కొట్టిన తర్వాత, యశస్వి సెంచరీ కొట్టిన తర్వాత రోహిత్ భయ్య నాకు కాల్ చేశాడు. అయితే తను నాకు చెప్పిన ఒకటే ఒక మాట ఏంటి అంటే, మూడో రోజే మనం ఆటను గెలిచేశాం, ఇదే టెంపో ఇంకా 3-4 మ్యాచ్ల్లో ఖచ్చితంగా కంటిన్యూ చేయాలని చెప్పాడు. ఇక జైస్వాల్ టెస్ట్ కెరియర్ను గొప్పగా ఆరంభించాడు. అతని కెరియర్లో ఇది అత్యుత్తమ ఇన్నింగ్స్గా భావిస్తున్నాను. అతను బంతిని వదిలేయడం, సందర్భాన్ని బట్టి అటాకింగ్ గేమ్ ఆడడం చాలా బాగుంది. విరాట్ కోహ్లీ గురించి మాట్లాడాలంటే అతను ఫామ్ కోల్పోయాడు అనేది ఉండదు. సవాలైన వికెట్ల పైన ఒక బ్యాటర్ ఫామ్ను అంచనా వేయలేం. అతను నెట్స్లో మంచి లయతో ఉన్నాడు. అయితే రోహిత్ భయ్యా లేని లోటు మాకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తను లేకపోవడం వల్లే నేను తాత్కాలిక కెప్టెన్ అయ్యాను అంటూ చమత్కారంగా ముగించాడు.